హాయ్ అండి, ఇది మా ఊరి గంగమ్మ జాతరలో ఉన్న పెద్ద గొడుగు స్వామి అన్నమాట. పెద్ద గొడుగు స్వామి అంటే మొత్తము ఇలా చూసారా, నెమలి ఫెదర్స్, పీకాక్ ఫెదర్స్, నెమలి ఈకలతో ఇలా డెకరేట్ చేసి ఉంటారనమాట. పైన పువ్వులతోటి డెకరేట్ చేస్తారు. సో ఈ పెద్ద గొడుగు స్వామి ఫస్ట్ వచ్చి గుడి చుట్టూ తిరుగుతుంది అనమాట, 3 రౌండ్స్. ఈ పెద్ద గొడుగు గుడి చుట్టూ తిరిగిన తర్వాత నెక్స్ట్ చాందిని బళ్ళు అనేవి తిరుగుతాయి అన్నమాట. కానీ ఈసారి నేను వెళ్ళేలోపు ఈయన పెద్ద గొడుగు తిరగడం అయితే అయిపోయింది. కానీ అది తిరిగేటప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అది రౌండ్గా తిరుగుతూ ఉంటుందా, అంటే మన భూమి ఎలా తిరుగుతుంది తన చుట్టూ తాను తిరుగుతూ గుడి చుట్టూ అలా తిరుగుతుంది అనమాట. అలా తిరిగినప్పుడు ఈ ఫెదర్స్ అన్నీ విచ్చుకొని చాలా బాగుంటుంది అనమాట.